Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల సమృద్ధిగా సర్వాధికారి మీకు మీ కుటుంబాలకు అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. సర్వాధికారి శుభదినాన మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన ఈ శ్రేష్టమైన మాట మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. సింహాలు అడవిలో రాజులై తిరుగుతూ ఉన్నాయి, నాకు ఎదురేమి లేదన్నట్టుగా ఉంటూ ఉన్నాయి. ఎక్కడైనా ఇవి వేటాడగలవు, పగలైనా రాత్రైనా ధైర్యంగా తిరగగలవు. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొంటాయి. అంత ధైర్యంగా తిరుగుతున్నా కూడా అవైనా ఆకలి కొంటాయి, కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదవై ఉండదని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. యెహోవాను ఆశ్రయించి పాపం నుండి విడుదల పొంది దేవునికి ఇష్టమైన మార్గంలో, నీతి మార్గంలో, సత్య మార్గంలో నడుచుకుంటూ అనేకులను భరిస్తూ, అనేకులను సహిస్తూ, అనేకులను ఓర్చుకుంటూ, అనేకులు నిన్ను ఇబ్బంది పెట్టినప్పుడు తల వంచుకొని నా దేవుడు నాకు న్యాయం తీరుస్తాడని దేవుణ్ణి ఆశ్రయించి జీవిస్తున్నందుకై దేవుడు ఇస్తున్నటువంటి శ్రేష్టమైన మాట ఏంటంటే, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదవై ఉండదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే నీతిమంతుణ్ణి దేవుడు ఆకలి కొననీయనని సెలవిస్తున్నాడు. నీతిమంతుల తల మీదికి ఆశీర్వాదములు దిగివచ్చునని వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని మనల్ని పైకెత్తి తలగా ఉంచి పైవారినిగా ఉంచి భూమి మీద సమస్త జనుల కంటే ఎక్కువగా హెచ్చించుటకై దేవుడు మనల్ని పిలిచాడంట ప్రియులారా. అందుకే మనము దేవుణ్ణి ఆశ్రయించినందుకై మనకి ఏ మేలు కొదవ లేకుండా దేవుడు కాపాడుకుంటూ వస్తూ ఉన్నాడు. ఒకవేళ కొదవలాగా నీకు కనబడుతున్నా కూడా వాటన్నిటిలో నుండి కూడా దేవుడు గొప్ప కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడంట ప్రియులారా. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి ఆశ్రయించినటువంటి భక్తులు ఎందరో ఉన్నారు ప్రియులారా. ఆయన్ని ఆశ్రయించిన వారందరూ కూడా దీవించబడ్డారు, తప్పించబడ్డారు. శ్రమలో దేవుడు వారికి తోడై ఉన్నాడు.
మరి మరణకరమైన పరిస్థితుల్లో నుండి దేవుడు తప్పించాడు. శత్రువుల బారి నుండి కూడా వారిని తప్పించాడు ప్రియులారా. రోగం నుండి కూడా తప్పించాడు. అపవాది ఉచ్చు నుండి కూడా దేవుడు తప్పించాడు. ఎందుకంటే దేవుణ్ణి ఆశ్రయించిన వారందరికీ కూడా దేవుడు ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. అలాగే భక్తులకే కాదు ప్రియులారా, మన జీవితాల్లో కూడా దేవుణ్ణి మనం ఆశ్రయించినందుకై మన జీవితాల్లో కూడా అనేకమైనటువంటి కీడులు, కష్టాలు, నష్టాలు, రోగాలు, భయంకరమైన పరిస్థితులు వచ్చినా కూడా అన్నింటిలో దేవుడు నీకు ఆశ్రయముగా ఎందుకు నిలబడినాడు, ఎందుకు సజీవులుగా కాపాడుతున్నాడు అనంటే దేవుణ్ణి ఆశ్రయించినందుకై దేవుడు నిన్ను ఆదుకొని ఏ మేలు నీకు కొదవ లేకుండా దేవుడు కాపాడుతానని సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సకలమైన దీవెనల చేత నువ్వు నింపబడదువుగాక. కరువు కష్టంలో కూడా దేవుడు సమృద్ధి అయిన ఆయన హస్తము నీ మీదికి చాపునుగాక. నీకున్న రోగములన్నిటి నుండి విడుదల కలుగునుగాక. మహత్తరమైన దేవుని యొక్క కృపను నువ్వు పొందుదువుగాక. దేవుని స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి కొదవలన్నీ దేవుడు తీర్చునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆయన మేలుల చేత మనల్ని తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలయ్యా. ఈ శుభదినాన మీరిచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. మీ లేఖనంలో సెలవిచ్చినట్లుగా సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదని సెలవిచ్చారు. కోట్లాది వందనములు తండ్రి. నిజముగా మీ సన్నిధిలో చేరిన మనందరినీ కూడా ఎన్నోసార్లు మిమ్మల్ని ఆశ్రయించినప్పుడు, ప్రార్థించినప్పుడు, ఉపవాసం ఉన్నప్పుడు, మీ సన్నిధిలో వేడుకున్న ప్రతిసారి కూడా మమ్మల్ని మీరు కాపాడుతూ ఉన్నారు, పోషిస్తూ ఉన్నారు, సంరక్షిస్తూ ఉన్నారు తండ్రి. మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరి కొరతలు మీ కృపలో మీరు తీరుస్తున్నందుకై స్తుతిస్తున్నాను. కొదవలన్నీ కంప్లీట్గా క్లియర్ చేసినందుకై స్తుతిస్తున్నాను. విద్యాబుద్ధుల్లో, వివాహంలో, సంతానములో, బిజినెస్లో, ఆరోగ్య విషయంలో, ఆత్మీయ జీవితంలో, సేవ విషయంలో, అన్ని విషయంలో తండ్రి మీ బిడ్డలను కొదవలేని వారిగా సమృద్ధి అయిన మీ హస్తముతో నింపుతున్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. మీకు స్తోత్రాలు. ఈ మాటలు తను మీ బిడ్డలకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండును గాక తండ్రి. మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ఉదయకాల దీవెన ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.